హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, తొందరగా లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి పూజ రూమ్ దగ్గరికి వచ్చేసి ఫోటోలను, విగ్రహాలను పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. నాకు పూలతోటి దేవుళ్ళని ఈ విధంగా అలంకరణ చేయడం అంటే చాలా ఇష్టం అండి. నా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది పూజ రూమును ఈ విధంగా అలంకరణ చేయడం. మా వారు అంటూ ఉంటాడు, పూల బిల్లు ఇంత అయింది ఆంటీకి ఇవ్వు అని చెప్తూ ఉంటే, రోజు పూలు ఎన్నెన్ని కొంటూ ఉంటావు అంటూ ఉంటారు. మనం ఎన్ని ఖర్చులు పెడుతూ ఉంటాం చెప్పండి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, మనం లక్షలు వేలలో ఖర్చు పెడుతుంటాం, దేవునికి నచ్చిన విధంగా పూజ చేసుకుంటే ఏముంటుంది చెప్పండి అని. మన మనసుకి నచ్చాలి కదా. అదేవిధంగా నేనైతే మా వారు అంటూ ఉన్నా కూడా నేనైతే ఇంకా రోజు అయితే పూలు చాలా తెప్పించుకుంటూ ఉంటానండి. రోజు ఇంకా హోటల్కి ఇంట్లోకైతే ఇన్ని పూలు అయితే వాడుతూ ఉంటాను. మ్యాక్సిమం నేనైతే పూజ ఉదయం టైంలోనే చేసుకుంటానండి, తెల్లవారుజాముననే. మీకు కూడా కుదిరితే తెల్లవారుజామున పూజ చేసుకోండి, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. పెద్దవాళ్ళు, మగవాళ్ళు ఆఫీస్కి వెళ్ళక ముందుకు, పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్ళక ముందుకు పూజ చేసుకుంటే ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ కలుగుతూ ఉంటుందండి. ఎందుకంటే దేవుళ్ళు దీపాల మధ్యలో వెలుగుతూ ఉంటారు. ఇంట్లో ఉదయం టైంలో ధూపం వెలిగిస్తూ ఉంటాం కదండి, ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి అండి. నాకైతే వీలు కుదురుతుంది కాబట్టి నేను తెల్లవారుజామునే పూజ చేసుకుంటాను. ఈరోజు శుక్రవారం కదా, కామాక్షి దీపం పెట్టుకుంటాను. ఈ ప్లేట్ గుర్తుందా అండి మీకు? నేను 10 డేస్ బ్యాక్ గృహప్రవేశానికి వెళ్ళాను చెప్పాను కదా, నాకు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు ఈ ప్లేటు. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి కొత్త ప్లేటు శుక్రవారం రోజే వాడదామని. మన ఆడవాళ్ళకి సెంటిమెంట్ ఉంటుంది కదా, ఏదన్నా కొత్త తెచ్చుకున్నా, కొత్త వస్తువు ఏదన్నా కొన్నా కూడా మంచి రోజు తెచ్చుకోవాలి, మంచి రోజు టైంలో ఓపెన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. నేను కూడా అదేవిధంగా ఈరోజు శుక్రవారం కాబట్టి కొత్త ప్లేటు ఇంకా దీపం అయితే పెట్టుకుంటున్నానండి. 5 గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని, 5 తమలపాకులు తీసుకొని, 5 తమలపాకులకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని, తమలపాకులని ఆ ప్లేట్ మీద ఈ విధంగా పెట్టుకొని, పసుపు కుంకుమ అక్షంతలు, కామాక్షి దీపము కూడా అన్ని మిగతా కుందులు కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని కామాక్షి దీపము తమలపాకుల మీద పెట్టుకున్నానండి. కామాక్షి దీపం కూడా పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి దేవుళ్ళు ఎంత కలకలలాడుతున్నారో పూల మధ్యలో. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి అయితే సేమియా పాయసం చేస్తున్నానండి. ఇంకా చూపించలేదు, అందరికీ తెలిసిన పాయసమే కాబట్టి ఏం చూపించలేదండి. ఇంకా దేవుని రూమ్ దగ్గరికి వచ్చి పాయసం తీసుకొని వచ్చేసానండి. నేనైతే దీపారాధనకైతే నువ్వుల నూనె వాడతానండి. ఇంకా అప్పుడప్పుడు ఆవు నెయ్యి కూడా వాడుతూ ఉంటాను. పెద్ద దీపం కుందులు అని చెప్పాను కదండి, నేను మ్యాక్సిమం అయితే పెద్దయే దీపం కుందులు వాడతానండి. నిండుగా పోసి దీపారాధన అయితే ఏకహారతితోటి దీపారాధన అయితే చేసుకున్నానండి. చూడండి అండి, అస్సలు ఎంత కలకలలాడుతున్నాయో దీపాల మధ్యలో దేవుళ్ళు, విగ్రహాలు. ఇలా మనము ఏదైనా సంతోషం వచ్చినప్పుడు మన ముఖంలో ఎంత మంచి స్మైల్ వస్తుందో, ఇలా దేవుళ్ళను అలంకరణ చేసినప్పుడు, దీపాలు ఎక్కువ వెలిగించినప్పుడు దేవుని రూమ్ అయితే ఇలా కలకలలాడుతూ ఉంటుందండి. నాకు ఒక సెంటిమెంట్. ఇలా రోజైతే 3 దీపాలు వెలిగించుకుంటానండి. శుక్రవారం రోజు, శనివారం రోజు నేను ఇలా స్పెషల్ దీపాలు అయితే వెలిగించుకుంటాను. ఏకహారతితోటి దీపం వెలిగించుకొని దీపం ముందట పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు పెట్టుకొని ఆ దీపానికి అయితే దండం పెట్టుకున్నానండి. అమ్మవారికి చేసిన నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి అష్టోత్తరం చదువుకుంటానండి. అష్టోత్తరం చదువుకొని ఇంకా అగరబత్తులు వెలిగించుకుని ధూపం కూడా వేసుకున్నానండి. ఇంకా హారతి కూడా ఇచ్చాను, మీరు కూడా తీసుకోనండి. ఉదయం టైంలో తెల్లవారుజామున ఈ విధంగా పూజ చేసుకుంటే కొంచెం హడావిడి అనిపిస్తూ ఉంటుంది, కానీ ఒక అర్ధ గంట ముందు లేస్తే ప్రశాంతంగా ఇంట్లో పనులు అయితే చేసుకోవచ్చండి. ఇంకా పూజ అయిపోయింది కదా, వంట చేయాలి కాబట్టి ఇంకా పైకి వచ్చానండి. మెంతం కూర వేసానని చెప్పాను కదా, చూస్తున్నారు కదా, ఈ మెంతం కూర పైన ఆకులు అయితే లేవండి, కాడలు మాత్రమే ఉన్నాయి. పిచ్చుకలు తింటున్నాయి అని చెప్పాను కదా, అవి చిగుర్లు వస్తున్నాయి కదా, తీయగా అనిపిస్తున్నాయి కావచ్చు. ఆ చిగుర్ల వరకు తినేస్తున్నాయి, కాడలు ఉంచుతున్నాయి. ఇంకా ఈ రోజైతే మా కర్రీ సోరకాయ పులుసు అండి. సోరకాయ పులుసులోకి మెంతం కూర వేసి వండండి అండి, చాలా బాగుంటుంది. నాకు ఎంత కావాలో అంతవరకు అయితే మెంతం కూర తెంపుకొచ్చుకున్నానండి. ఇంకా పుదీనా అయితే టబ్బు నిండు ఉన్నది. ఇంకా అప్పుడప్పుడు మటన్లోకి ఏదైనా ఫ్రైడ్ రైస్లోకి అవసరం వస్తూ ఉంటుందండి, ఎక్కువ తెంపను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి సొరకాయ అయితే చూస్తున్నారు కదా, ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఆ పొట్టు ఏం తీయని అవసరం లేదు, పొట్టుతోటే వండితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని గసగసాలలో సిమ్ములో పెట్టుకోవాలండి. గసగసాలు తొందరగా మాడిపోతాయి. ఎండు కొబ్బరి వేసుకోవాలి, పచ్చి కొబ్బరి ఉన్న పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇంకా పచ్చి కొబ్బరి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. నా దగ్గర అయితే ఎండు కొబ్బరి ఉందని ఎండు కొబ్బరి వేసాను. ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి వేసుకొని, పచ్చిమిరపకాయలు కూడా చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు వేసుకొని సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. చల్లారిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, పులుసు అని చెప్పాను కదా. ఇప్పుడు సొరకాయ ముక్కలను ఈ విధంగా కట్ చేసుకున్నానండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి అండి. ఎప్పుడు సొరకాయ ఫ్రై, సొరకాయ పప్పు అలా చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా మార్చేస్తుంటే కూర చాలా బాగా అనిపిస్తుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం తెంపుకొచ్చుకున్న మెంతం కూర కూడా వేసుకోవాలండి. మెంతం కూరలో ఏ కూరలైనా ఏ చూడండి, టేస్ట్ బాగుంటుంది. రోజు ఏదన్నా రోజు వాడం కాబట్టి ఆకుకూరలు, ఇది కూడా ఒక ఆకుకూర కిందకే వస్తుంది కాబట్టి రోజు మనం వండే కూరలలో కొంచెం మెంతం కూర వేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చిన్న చిన్న టబ్బులలో కూడా మెంతులు ఇంట్లో ఉంటాయి కదా, ఖర్చు లేని పని కదా. నానబెట్టేసి ఒక అర్ధ గంట సేపు మట్టిలో వేసేస్తే అవి వస్తూనే ఉంటాయండి. మెంతం కూర ఫ్రై అయిందండి. మనం ముందు కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే పెద్ద ముక్కలు కట్ చేసాం కాబట్టి ఆయిల్లో మంచిగా వేగితే ముక్క కూడా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు అయితే సగం వరకు ఉడికినాయండి. ముందుగా మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ను వేసుకొని 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి, అడగంటకుండా. చూస్తున్నారు కదా, పచ్చి వాసన కూడా పోవాలి. మ్యాక్సిమం అయితే మనము ఫ్రై చేసుకున్నాం కాబట్టి పచ్చి వాసన ఏమి ఉండదండి. ఆయిల్ అయితే పైకి తేలింది, ఫ్రై అయింది. ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకోవాలి. కారం వేసుకుంటున్నానండి, కొంచెమే ఒక స్పూన్ అంత వేసుకున్నాను. పేస్ట్ చేసుకునేటప్పుడే నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ పులుసు వేసిన తర్వాత ఉప్పు వేసుకోవచ్చు అండి. ఎందుకంటే కొంచెం ఎక్కువైనా కూడా మళ్ళీ తినలేము, చప్పకుండా మళ్ళీ ఉప్పు వేసుకొని తింటూ ఉంటాం కదా. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిందండి, ఆయిల్ కూడా పైకి తేలింది. నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. మనకి ఎంత పులుసు కావాలో అంత కొంచెం పులుసు వేసుకొని తర్వాత పైనుండి వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం బెల్లం ముక్క వేయండి అండి. పులుసు కూరలలో బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చక్కెర కన్నా బెల్లం వేసి చూడండి అండి, పులుసు కూరలలో టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదండి, మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఆయిల్ అనేది పైకి తేలిందండి. పులుసు కూడా దగ్గర పడింది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మధ్యాహ్నం టైంలో తిన్నాను, చాలా బాగుందండి. తింటుంటే తినాలనిపిస్తూ ఉన్నది కర్రీ అయితే. నచ్చితే ఒకసారి ట్రై చేయండి అండి. మా బాబు అయితే 2 రోజుల ముందు నాకు కిచెన్లోకి కొన్ని ఐటెంలు కావాలంటే బుక్ చేశారండి, అవి వచ్చాయి. బ్రెడ్ రోస్ట్ చేసుకునేది ఒకటి, తర్వాత చికెన్ ఫ్రై చేసుకునేది 2 వచ్చినాయండి. ఇవి ఒక్కటి ఎంత కాస్ట్ పడిందో తెలియదు, కానీ 2 కలిపి అయితే 1000 రూపాయలండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీకు ఇలా గిఫ్ట్లు వచ్చిన తర్వాత మనం ఏదన్నా ఆర్డర్ చేస్తే వచ్చిన తర్వాత ఎవరు ఆర్డర్ చేశారో వాళ్ళే ఓపెన్ చేయాలనిపిస్తూ ఉంటుంది కదా. మా వారు తీస్తున్నారు వీడియో, నేనే ఓపెన్ చేస్తా అని చెప్తున్నా. మొత్తానికైతే ఓపెన్ చేశానండి. ఈ కవర్ ఉంటుంది కదా, అవి అట్లా మనము ప్రెస్ చేస్తే సౌండ్ వస్తాయి కదండి. ఎంతమందికి ఇష్టం చెప్పండి. నాకు చిన్నప్పుడు అయితే నేను ఎక్కువ అలాంటి సౌండ్ చేసేదాన్ని. పక్కకున్న వాళ్ళకి ఇరిటేషన్ అనిపిస్తుండే. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోద్దు.